Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి పదమూడు వందల తొంభై మూడు పోస్టులకు సంబంధించి భర్తీకి మరి నోటిఫికేషన్ అయితే రెడీగా ఉందండి. సో మనకు నిన్న తెలంగాణ ప్రభుత్వం మరి విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్లో ఈ యొక్క మరి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ అనేది ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నామో, ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది అనేటటువంటి డీటెయిల్స్ క్లియర్గా చెప్పడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే మనకు నిన్న ఇచ్చినటువంటి జాబ్ క్యాలెండర్లో forest beat officer in forest department అని ఇవ్వడం జరిగింది. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి పోస్టులు మనకు నోటిఫికేషన్ వచ్చేసి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో నోటిఫికేషన్ రాబోతుంది. మే రెండు వేల ఇరవై ఐదులో ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. టీజీపీఎస్సీ కండక్ట్ చేయబోతుంది. అలాగే దీనికి సంబంధించి క్వాలిఫికేషన్ ఏంటంటే మరి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్గా దీనికి అర్హత అనేది కేటాయించడం జరిగిందనమాట. అలాగే చూసినట్లయితే మనకు ఎస్ ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఫిబ్రవరిలో ఉంటుంది. ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఎగ్జామ్ అనేది మే రెండు వేల ఇరవై ఐదులో రావడం జరుగుతుంది. ఇది యూనిఫామ్ జాబ్ కాబట్టి సో కొన్ని ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి కూడా ఉండాలి దీనికి. దానికి సంబంధించి డీటెయిల్స్ చూద్దాం. అలాగే మరి ఈ పదమూడు వందల తొంభై మూడు పోస్టులకు సంబంధించి ఆల్రెడీ ఒక జీవో అనేది ఇష్యూ చేశారు. సో ఆల్రెడీ ఆర్థిక శాఖ దీనికి ఎప్పుడో గత సంవత్సరం క్రితమే ఆమోదం తెలిపిందనమాట. ఇక జిల్లా వారీగా ఉన్నటువంటి పోస్టుల సంఖ్యను మీరు ఇక్కడ చూసుకునే ప్రయత్నం చేయండి. భద్రాద్రి కొత్తగూడెంలో నూట పద్నాలుగు, ఆదిలాబాద్లో యాభై ఏడు, అలాగే జగిత్యాల చూసినట్లయితే ముప్పై ఆరు, మరి జయశంకర్ భూపాలపల్లి నూట మూడు, కామారెడ్డి అరవై ఒకటి, అలాగే ఆసిఫాబాద్ కొమరంభీంలో నూట ఇరవై ఒకటి, మహబూబాబాద్లో నలభై ఐదు పోస్టులు. అలాగే చూసినట్లయితే మంచిర్యాలలో మంచి పోస్టులు ఉన్నాయండి, తొంభై ఒకటి పోస్టులు, మెదక్లో యాభై నాలుగు, ములుగు జిల్లాలో తొంభై తొమ్మిది, నాగర్ కర్నూలు నూట నలభై రెండు పోస్టులు ఉండడం జరిగింది. అలాగే చూసినట్లయితే నిర్మల్లో మరి ఎనభై మూడు పోస్టులు, నిజామాబాద్ యాభై రెండు, అలాగే చూసినట్లయితే మనకు వికారాబాద్లో మరి నలభై మూడు పోస్టులు ఉండడం జరిగింది. ఈ విధంగా మనకు జిల్లాల వారీగా మొత్తం టోటల్గా పదమూడు వందల తొంభై మూడు పోస్టులకు గాను మనకు ఆల్రెడీ మరి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది కాబట్టి మరి నోటిఫికేషన్ సమయానికి గనక ఇంకా ఏమైనా ఖాళీలు ఏర్పడితే మరి దీనికి కలిపి నోటిఫికేషన్ ఇచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి మిత్రులందరూ కూడా మరి ఎగ్జామ్కి ఎక్కువ సమయం లేదు. మనకు ఫిబ్రవరిలో మరి నోటిఫికేషన్ వస్తే గనక మనకు మేలోనే ఎగ్జామ్స్ పెడతామంటున్నారు కాబట్టి ఇప్పటి నుంచే దీనికి ప్రిపేర్ అవ్వండి. ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ఎగ్జామ్ అనేది paper one and paper two రెండు పేపర్లు ఉంటాయండి. మొత్తం రెండు వందల మార్కులకు ఎగ్జామ్ అనేది ఉంటుందన్నమాట. మీకు ఆ ఫిజికల్ ఏవైతే స్టాండర్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. వయోపరిమితి ఇక్కడ చూడండి, ఏజ్ అనేది మనకు పద్దెనిమిది నుంచి ముప్పై ఒకటి సంవత్సరాలు వయోపరిమితి అయితే ఉండాలి. అలాగే ఇంటర్మీడియట్ అర్హత. అలాగే చూసినట్లయితే మీకు ఇక్కడ స్త్రీ పురుషులు ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు ఫిజికల్ స్టాండర్డ్స్ అనేవి ఇవి మీకు ఈ యొక్క మీరు మీకు ఉన్నాయా లేదా అనేది చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఎగ్జామ్ అయిపోయినటువంటి వాళ్ళకి ఇక్కడ చూడండి, ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుందంటే ఆన్లైన్ టెస్ట్ ఉంటుంది, నడక పరీక్ష, వైద్య పరీక్ష, మూడు రకాలుగా ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకు మరి ఈ యొక్క ఎగ్జామ్ ఏదైతే వంద వంద మార్కులకు ఎగ్జామ్ పెడతారో పేపర్ వన్, పేపర్ టూ, ఇందులో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులకు మరి నడక పరీక్ష అనేది ఉంటుందన్నమాట. అంటే మీ యొక్క శారీరక బలం, ఎందుకంటే అడవుల్లో మీరు మరి అక్కడ నడుచుకుంటూనే వర్క్ చేయాల్సి ఉంటుంది కాబట్టి మీ యొక్క డ్యూటీలో భాగంగా. సో మీరు మేల్ క్యాండిడేట్ అయితే ఇరవై ఐదు కిలోమీటర్లు నాలుగు గంటల్లో, ఫీమేల్ క్యాండిడేట్ అయితే పదహారు కిలోమీటరు పదహారు కిలోమీటర్లు మరి నాలుగు గంటల్లో మరి కంప్లీట్ చేయగలుగుతారా లేదా అనేటటువంటి టెస్ట్ కూడా చేస్తారనమాట. దీంట్లో మార్కులు ఏమీ ఉండవు, ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ అని చెప్పవచ్చు అనమాట. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్. ఇంకా మీకు సిలబస్ కావాలంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో సిలబస్ ఏంటి, ఎలాంటి బుక్స్ చదవాలి అనేటటువంటి వీడియో చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.